సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి అంగన్వాడీ టీచర్ల ఆయాల సమస్యల మీద ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చూస్తే విధులలో మరణించినటువంటి ఆయాలకు కానీ టీచర్లకు కానీ ఇరవై లక్షలు ఎస్పిరేషన్ ఇవ్వాలని, అదేవిధంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంతో ఇరవై ఐదు రోజులు సమ్మెలో ధర్నాలు కార్యక్రమాలు చేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు చర్చలకు పిలిచి ఆయాలను టీచర్లను మీకు పద్దెనిమిది వేల వేతనం చేస్తాం, సవరణ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ధర్నాలలో కాంగ్రెస్ అధికారులు పాల్గొని ఇలా మీరు మేము అధికారంలోకి వస్తే ప్రజాపాలనగా మేము మీ యొక్క సమస్యలు పరిష్కరించి మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి కూడా హామీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే, మీరు ఆ ధర్నాలలో పాల్గొని ఏవైతే హామీలు ఇచ్చిర్రో ఈ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా అంగన్వాడీ టీచర్ల ఆయాలకు గత ప్రభుత్వం రిటైర్మెంట్ చేస్తామని చెప్పినప్పటికీ మీరు రిటైర్మెంట్ చేసి వాళ్ళను ఖాళీ చేతులలో ఇంటికి పంపించడం జరిగింది. అది సరికాదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ ప్రభుత్వంలో రిటైర్మెంట్ చేసిన వాళ్ళకు వెంటనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించండి. వాళ్ళు ఇంటికాడుండి చిన్నపిల్లలకు చాక్లెట్ కొనిస్తామంటే పది రూపాయలు లేనటువంటి పరిస్థితులలో ఆయాల టీచర్లు ఇంటికాడ ఏం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా జిల్లా కలెక్టర్ గారిని కూడా అడుగుతా ఉన్నాం, ఇలా ఖాళీ చేతులతో వాళ్ళను రిటైర్మెంట్ చేసి ఇంటికాడ కూర్చుండే పెడితే వాళ్ళ పరిస్థితి ఏందని మేము అడుగుతా ఉన్నాం. వెంటనే వాళ్ళకు ఆయాకు టీచర్కు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్కు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు, జీతంలో సగం జీతం పెన్షన్గా ఇవ్వాలని మేము గత ప్రభుత్వంలో డిమాండ్ పెట్టినాం. ఈ ప్రభుత్వానికి కూడా డిమాండ్ పెట్టినప్పటికీ దాన్ని వెంటనే ఆలోచన చేసి జీతంలో సగం జీతం పెన్షన్గా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే అందించి ఇలా ఓన్ టెస్ట్ పేరుతో కూడా కొంతమందిని చేయడం జరిగింది. వాళ్ళని కూడా అర్హత ఉన్న వాళ్ళని పక్కా ఇలా గంగాధార లాంటి ప్రాంతం కానీ సొప్పదండి లాంటి ప్రాంతంలో కానీ ఇదే పక్క జిల్లాలో పెట్టుకున్నటువంటి వాళ్ళను ఇలా మన జిల్లాలో వాళ్ళని పక్కకు పెట్టడం జరిగింది. అర్హత ఉన్న వాళ్ళని వెంటనే బోన్ టెస్ట్ చేసిన వాళ్ళను వాళ్ళని విధులకు తీసుకోవాలి. ఇలా నూతన పోస్టులు కూడా నిర్మించి ఆయాలు టీచర్లు ఇలా ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళను కూడా పూర్తి స్థాయిలో టీచర్లుగా భర్తీ చేయవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇలా ఏడైతే ఉన్నదో అప్పుడు ఎన్నికల్లో మెయిన్ పేస్ట్ వల్ల పెట్టినటువంటి పద్దెనిమిది వేల వేతనం ఇస్తామని చెప్పడం జరిగింది. అది వెంటనే జీతాలు కూడా మంత్రి ఎమ్మెల్యే గారు సీతక్క గారు కూడా దాన్ని సవరణ చేసి ఈ యొక్క కష్టజీవుల మీరు ఉద్యమ కాలంలో కూడా కష్టమైందని తెలిసిన వారు మంత్రి సీతక్క గారు వాళ్ళ యొక్క జీతాలు కూడా పద్దెనిమిది వేల వేతనం టీచర్ ఆయాకు భేదం చూడకుండా వెంటనే చెల్లించాలని కూడా మేము ఏఐటీసీగా తెలియజేస్తా ఉన్నాం. లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి ఏఐటీసీ రాష్ట్ర పిలుపులో భాగంగా ఏఐటీసీ అనుబంధ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ రెండున ఈ దేశంలో ఐసిడిఎస్ ప్రారంభమైనప్పటి నుంచి యాభై సంవత్సరాల సుదీర్ఘమైన చరిత్ర ఉన్నా కూడా మిగతా ప్రభుత్వ రంగ ఉద్యోగులకు ఎలా అయితే వేతనాలు వస్తున్నాయో మరి వాళ్ళతో సమానంగా అంతకు మించి పనిచేస్తున్నా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అనుబంధంగా వీళ్ళు అనేక విశిష్టమైన సేవలు చేస్తున్నా కూడా వీళ్లకు కనీస నేషనల్ పే స్కేల్ చెప్పినట్టు కుటుంబాల పోషణకు ఇరవై ఆరు వేల వేతనం ఏదైతే చెప్పిర్రో ఆ వేతనం వీళ్లకు అందడం లేదు. మరి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి సంక్షేమ పథకాలకు వీరి యొక్క సేవలను వినియోగించుకుంటా ఉన్నారు. బాలింతలైతే ఏంది, టీకాల టీకాలు వేయడం, పిల్లల పోషణకు సంబంధించి ఆరోగ్య భారతావని నిర్మాణంలో అంగన్వాడీ టీచర్లు ఆయాల పాత్ర చాలా విశిష్టమైనది. మరి ఇంతటి మహత్తరమైన సేవలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వాలు గుర్తించకుండా గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ కన్నా ముందు ఇరవై ఆరు రోజుల పాటు అంగన్వాడీ టీచర్లు ఆయాలు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలు చేస్తే ఈ సమ్మె దగ్గరికి కాంగ్రెస్ పెద్దలు చాలామంది వచ్చారు. మేము గనక గెలిస్తే ఎన్నికల మెయిన్ మేనిఫెస్టోలో చెప్పి చెప్పినట్టుగా పద్దెనిమిది వేల వేతనం ఇస్తా అన్నారు. మరి ఈ రోజున సంవత్సరం దాటింది, మరి ఆ హామీ ఎందుకు అమలు చేస్తలేరని ఏఐటీసీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఆ ఎన్నికల హామీని అమలు చేయండి. టీచర్కు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ అడిగినాం, దాన్ని జీవో ఇంకా విడుదల చేయలేరు. అట్లాగే వారికి వేతనంలో సగం వేతనాన్ని పెన్షన్గా ఇవ్వమని అడుగుతా ఉన్నాం. మరి రిటైర్ అయిన తర్వాత వాళ్ళ బ్రతుకులు గౌరవప్రదంగా ఉండాలంటే, వాళ్ళు సమాజంలో తలెత్తుకొని గౌరవప్రదంగా బతకాలంటే వాళ్ళకు వేతనంలో సగం వేతనాన్ని మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాగైతే వస్తున్నాయో వాళ్ళకు కూడా పెన్షన్గా రావాలని అడుగుతా ఉన్నాం. గుజరాత్ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, వారికి ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాట్యుటీ చట్టాలు ఎలాగైతే ఉన్నాయో ఈ తెలంగాణలో కూడా మరి ప్రజాపాలనని చెప్పుకునే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వారికి కూడా అట్లా అలాంటి సంక్షేమాన్ని అమలు చేసి వీళ్లను గౌరవప్రదమైన ఉద్యోగులుగా గుర్తించాలని ఈ సందర్భంగా ఏఐటీసీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన కోరుతా ఉన్నాం. అలాగే ఇంటి అద్దెలు చాలా వరకు అంగన్వాడీ సెంటర్లు అద్దె భవనాల్లోనే కొనసాగుతా ఉన్నాయి. వీళ్లకు శాశ్వతమైన ఈ భవనాలను నిర్మించి వారికి అద్దె బాధల నుండి విముక్తి కలిగించాలి. అలాగే కోడిగుడ్ల సరఫరా కావచ్చు, ఆ నిత్యావసరాల సరుకులు ఏవైతే అంగన్వాడీ సెంటర్లకు వస్తూ ఉన్నాయో వాటి మీద ఈ ప్రభుత్వ అధికారులు భూతద్దంలో పెట్టినట్టుగా చూస్తూ ఉన్నారు. ఏదో అంగన్వాడీలు దొంగలుగా చిత్రించే విధంగా చూస్తూ ఉన్నారు. ఆన్లైన్ అని ఆఫ్లైన్ అని చాలా రకాల వాళ్లకు పని భారాన్ని కల్పిస్తూ ఉన్నారు. మీరు ఇచ్చిన ఫోన్లు ఏంటి, ఇప్పుడు వాళ్ళను అడుగుతున్న రికార్డులను ఏంటి ఒకసారి ఆలోచన చేయాలి. మీరు ఏదైతే వర్క్ చేయమని అడుగుతా ఉన్నారో దానికి సరైన సాంకేతికత అంగన్వాడీ టీచర్లకు కూడా అందించాలి. అప్పుడే వాళ్ళు సమర్థవంతంగా చేస్తారని ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. మిగతా అన్ని రకాల సమస్యలను కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. నిన్ననే కూడా ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వ విప్ గారికి కూడా తీసుకుపోయినట్టుగా మాకు చెప్పారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం తక్షణమే ఆలోచన చేసి వీరి యొక్క సమస్యలను శాశ్వతంగా పరిష్కరించి వీరికి న్యాయం చేయవలసిందిగా ఏఐటీసీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు మన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏఐటీసీ అనుబంధంగా ఉన్న మన జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా Anganwadi teachers and helpers union తరపు నుండి నిన్న మన ఎమ్మెల్యే గారికి మరియు ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇవ్వ మన సమస్యలపైన లెటర్ ఇవ్వడం జరిగింది. దీనిలో ముఖ్యంగా మన జిల్లాకు రిటైర్మెంట్ అయిన టీచర్కి ఆయాకి బెనిఫిట్స్ అనేటివి రాలేవు. రాష్ట్రంలో ఒక ఏడు జిల్లాలకు మాత్రమే వచ్చినాయి. మన జిల్లాలో ఎక్కువ మొత్తంలో వయసు నిండిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళకు ఎటువంటి పెన్షన్ సౌకర్యం లేదు. మళ్ళీ వాళ్ళు ఏజ్డ్ అయిపోయి ముసలి వాళ్ళు అయిపోయి వాళ్ళు ఏమీ పనిచేయని స్థితిలో ఉన్నారు. కావున వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని మెయిన్ డిమాండ్గా మనము ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ మన మనకు ప్రభుత్వాన్ని కూడా మనకు పెంచిన జీతం పెంచుతానని హామీ ఇచ్చారు. ఆ పెంచిన జీతం కం తప్పనిసరిగా మనకి ఇవ్వాలని, మరియు అనేక సమస్యలతో మనము సిరిసిల్ల జిల్లాలో చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. మనము సెంటర్లలో ఇప్పుడు మే నెల సెలవులు కూడా ముఖ్యంగా మనకు గవర్నమెంట్ స్కూళ్ళతో పాటు మనకు సెలవులు ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళకు టీహెచ్ఆర్ రూపంలో మనము ఆ మేళలలో ఇచ్చేస్తామని మనము సార్కు కూడా తెలపడం జరిగింది. దానికి మనము సార్ ఆలోచించి చెప్తా అని చెప్పారు. ఓకేనా?